నమస్తే, నేను మీ గోపి. Breaking News చూసుకోవచ్చు. హైదరాబాద్లోని ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో షేక్పేటలో దారుణ ఘటన జరిగింది. తన కూతుర్ని ఉదయాన్నే స్కూల్ దగ్గర దింపేసి వద్దామని తన తండ్రి బైక్ పైన వెళ్తున్న క్రమంలో వెనకమాల నుంచి అతి వేగంగా లారీ ఢీకొట్టింది. సో అక్కడికక్కడే తన కూతురు అదర్వి ఏడు సంవత్సరాల పాప అక్కడికక్కడే కళ్ళ ముందే మరణించడం జరిగింది. సో ఆ తండ్రి వచ్చేసరికి ఒక ప్రముఖ డిజిటల్ మీడియాలో హెడ్గా పనిచేస్తున్నారు. సో అదేవిధంగా ప్రస్తుతం మా రిపోర్టర్ రాఘవ అక్కడ ఫీల్డ్లో ఉన్నారు. సో పూర్తి అంశాలు తెలుసుకోవడానికి మా రాఘవ మా రాఘవతో మాట్లాడదాం. సో రాఘవ, చెప్పండి, అసలు ఏం జరిగింది అక్కడ?
అవును గోపి, షేక్పేటలో అయితే రోడ్డు ప్రమాదం జరిగి చిన్నారి మృతికి కారణమైందని అయితే చెప్పుకోవచ్చు. ఏదైతే లారీ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతని నిర్లక్ష్యం వల్లే ప్రధానంగా ఈ ప్రమాదం జరిగిందంటూ కూడా స్థానికులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. సుందరం అనే ఒక వ్యక్తి ఆ ప్రముఖ డిజిటల్ దాంట్లో హెడ్ కింద అయితే పనిచేస్తున్నారు. అతను తన ఏడేళ్ల కూతురు అథర్వాను స్కూల్కి దించే క్రమంలో అయితే బైక్ పై వస్తుండగా వెనక నుంచి లారీ అయితే ఓవర్టేక్ చేసే క్రమంలో వెనక నుంచి అయితే ఢీకొనడం జరిగింది బైక్ని. ఆ తన కళ్ళ ముందే తన కూతురు నిర్దాక్షిణ్యంగా వెళ్ళి ఆ లారీ టైర్ల కింద అయితే పడి అక్కడికక్కడే స్పాట్ లో మృతి చెందడం అయితే జరిగింది. దీంతో సుందరం అయితే తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. శోక సముద్రంలో కుటుంబం మునిగిపోయిందని అయితే చెప్పుకోవచ్చు. అదేవిధంగా బాలిక మృతదేహాన్ని అయితే ప్రస్తుతం ఉస్మానియా హాస్పిటల్కి అయితే తరలించిన పరిస్థితి అయితే ఉంది. తొందరలోనే పోస్ట్ మార్టం జరుగుతుంది. తదనంతరం ఎవరైతే లారీ డ్రైవర్ ఉన్నారో లారీ డ్రైవర్ పై అయితే చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అయితే స్థానికులందరూ కూడా లారీ డ్రైవరే ఈ ప్రమాదానికి ప్రధాన కారణం అంటూ కూడా చెప్తున్నారు. అతను నిర్లక్ష్యంగా వైఖరి వల్లే ఈ ప్రమాదం జరిగిందని అక్కడికక్కడే పట్టుకున్న లారీ డ్రైవర్ని అయితే స్థానికులు దేహశుద్ధి అయితే చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే తన చిన్నారి ఎంతో కలలతో ఉన్న కుటుంబం అయితే చిన్నాభిన్నం అయిపోయిందని అయితే చెప్పుకోవచ్చు. ఏదైతే చిన్నారి అథర్వ అయితే నిండు ప్రాణం అయితే బలిగొన్న పరిస్థితి అయితే ఈ రోడ్డు ప్రమాదం దారితీసిందని అయితే చెప్పుకోవచ్చు. కుటుంబం మొత్తం శోక సముద్రంలో మునిగిపోయింది. ఏదైతే చిన్నారి ఎంతో ఆశలతో తన స్కూల్కి వెళ్ళి తీసుకువెళ్లే క్రమంలో ఈ ప్రమాదం జరగడంతో కుటుంబ సభ్యులైతే తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసే పరిస్థితి అయితే ఉంది. అయితే ఎవరు కూడా ప్రమాదాన్ని అనుకోని పరిస్థితుల్లో ఈ రకంగా జరిగింది. అయితే తన తండ్రి కళ్ళ ముందే ఈ రకంగా జరగడం చాలా బాధాకరం. స్థానికులందరూ కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా బాధ కూడా పడే పరిస్థితి అయితే ఉంది. ఆ మొత్తం ఆ షేక్పేట ప్రాంతం అంతా కూడా అందరూ కూడా బాధపడుతున్నారని అయితే చెప్పుకోవచ్చు. ప్రధానంగా
రాఘవ రాఘవ ఒకటి రాఘవ రాఘవ ఒకటి తండ్రి పరిస్థితి ఎలా ఉంది మరి ఇప్పుడు?
తండ్రి పరిస్థితి అయితే చెప్పలేం గోపి, చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే తన కళ్ళ ముందే తన సొంత కూతురు ఈ రకంగా అనుకోని ప్రమాదంలో కళ్ళ ముందే టైర్ల కింద నలిగి ప్రాణాలు పోవడం, టైర్ల కింద నుజ్జు నుజ్జుగా అవ్వడం కూడా తండ్రి అయితే తీవ్ర శోక సముద్రంలో మునిగిపోయారు, షాక్ లో ఉన్నారని చెప్పుకోవచ్చు. అనుకోని ఈ ప్రమాదం వెనక్కి తీసుకురాలని ఈ ఘటన ఆ కుటుంబాన్ని మొత్తం తీవ్ర దుఃఖంలో ముంచిందని అయితే చెప్పుకోవచ్చు గోపి. అయితే ఏదైతే లారీ డ్రైవర్లు ఉన్నారో లారీ డ్రైవర్లు ఇదే కాదు, అది పలు చోట్ల అయితే ప్రమాదాలకు అయితే బారిన పడే పరిస్థితి ఉంది. లారీ డ్రైవర్లు చాలా నిర్లక్ష్య ద్వారానే అయితే వహిస్తున్నారు. కొంతమంది అయితే తాగి డ్రైవ్ చేయడం వల్ల అమాయకుల ప్రాణాలు అయితే బలి తీస్తున్నారని చెప్పవచ్చు. ఇదే కాదు, ఇక్కడే కాదు, గతంలో కూడా అనేక ప్రమాదాలు జరిగాయి. లారీ డ్రైవర్లు నిర్లక్ష్య ద్వారాని తాగేసి డ్రైవ్ చేయడం వల్ల మొన్న అయితే ఒక ఆటోపై కూడా రాడ్లు పడి ఒక్కసారిగా మా నాలుగురైతే మధ్యప్రదేశ్కి చెందిన వ్యక్తులైతే నలుగురైతే స్పాట్లో చనిపోవడం జరిగింది. ఇద్దరైతే పరిస్థితి విషమంగా మారిన పరిస్థితి కూడా ఇదే హైదరాబాద్లో జరిగిన సంఘటన అయితే ఒకటి ఉంది. అయితే ఇంత దారుణంగా నిర్లక్ష్య వైఖరి, మద్యం మత్తులో ఈ రకంగా లారీ డ్రైవర్లు కూడా నిర్లక్ష్య ద్వారానైతే పలు వివాదాలు రేపుతుంది, ప్రమాదాలకు గురి అవుతున్నారు. సామాన్యులు సైతం ప్రా వారి ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి అయితే ఉంది గోపి.
అంటే రాఘవ, ఒకటి ఆ లారీ డ్రైవర్కి కనీసం లైసెన్స్ కూడా లేదంట, అప్పుడప్పుడే డ్రైవింగ్ నేర్చుకుంటున్నాడంట. సో అలాంటి వ్యక్తికి ఆర్టీఏ అధికారులు ఎలా పర్మిషన్ ఇచ్చారంటారు?
ఖచ్చితంగా ఏదైతే ఈ డ్రైవింగ్ లైసెన్స్ లేను ఇటువంటి నిర్లక్ష్యంగా ఉండే వ్యక్తులను అయితే గుర్తించాలి. తాగి డ్రైవ్ చేసిన వారికి ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ ని పూర్తిగా రద్దు చేయాలి. ఏదైతే డ్రైవింగ్ లైసెన్స్ లేని వ్యక్తులకు ఖచ్చితంగా వాహనాన్ని ఇవ్వకుండా కూడా చూడాల్సిన పరిస్థితి అయితే అధికారులపైన అటు లారీ యాజమాన్యాలపైన కూడా ఉంటుంది. ఎందుకంటే కొంతమంది వ్యక్తుల నిర్లక్ష్యం వల్లే నిండు ప్రాణాలు కోల్పోయే పరిస్థితి అయితే ఉంది గోపి. ఇదే కాదు, గతంలో కూడా చూసుకుంటే అనేక అనేక మంది మృతుల బారిన పడడం జరిగింది. ఈ లారీ డ్రైవర్లు మద్యం మత్తులో విపరీతమైన ఓవర్ స్పీడ్ తో వచ్చి ఆటో డ్రైవర్లపై ఆటోల మీద పడడం కానీ, అదేవిధంగా ఆటోలో నలుగురు మృతి చెందడం కానీ, అదేవిధంగా నేడు షేక్పేటలో అయితే చిన్నారిని దారుణంగా అయితే చనిపోవడం జరిగింది. తన తండ్రి ముందే గుద్దడంతో లారీ డ్రైవర్ పాప ప్రాణాలు అయితే పోయిన పరిస్థితి అయితే పాప ప్రాణాలు అయితే తిరిగి తీసుకురాలేదు. కానీ ఇటువంటి నిర్లక్ష్యంగా ఉన్న లారీ డ్రైవర్లు అయితే ఖచ్చితంగా అటు అధికారుల నుంచి అయితే చర్యలు తీసుకోవాలి. ఇటువంటి వ్యక్తులకు మరొకసారి లారీ లారీ డ్రైవింగ్ చేసే అవకాశం కూడా ఇవ్వకూడదు. ఖచ్చితంగా లైసెన్స్ రద్దు చేయాలి, కఠినమైన శిక్షలు అయితే పడాలని అయితే కూడా స్థానికులు కోరుకున్న పరిస్థితి అయితే ఉంది గోపి.
అంటే రాఘవ, ఒకటి మనం చూసుకోవచ్చు, సిటీలో ఉదయంలో ఉదయం టైంలో ఖచ్చితంగా సిటీలోకి లారీలు అయితే ఎంటర్ కానివ్వరు, బస్సులు కూడా పెద్ద పెద్ద వాహనాలు అయితే ఎంటర్ కానివ్వరు. సో అదే క్రమంలో ఇంత ఉదయాన్నే ఇంత పెద్ద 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 వెహికల్స్ సిటీలోకి ఎలా ఎలో చేశారంటారు?
ఖచ్చితంగా గోపి, ఇది కేవలం ఒక పోలీస్ యంత్రం కూడా నిర్లక్ష్య వైఖరి అనేది చెప్పుకోవచ్చు. ఏదైతే హెవీ వెహికల్స్ అయితే ఏవైతే ఉంటాయో అవి అర్ధరాత్రి పది తర్వాతే అలౌ చేయాలి. అదేవిధంగా ఉదయం ఎనిమిది లోపు అయితే దీన్ని కట్టడి చేయాల్సిన పరిస్థితి ఉంది. ఏడు ఎనిమిది కల్లా కట్టడి చేయాల్సిన పరిస్థితి ఉంది. అయితే కొంతమంది ఉదార స్వభావం చూపించడం వల్ల ఇటువంటి ప్రమాదాలు, మేజర్ యాక్సిడెంట్లు అవుతాయి అవుతున్నాయి. అయితే ఈ ఈ ప్రమాదాలకు కారణం కూడా కొంత అధికార యంత్రాంగం కూడా మేలుకోవాలి. మేలుకొని ఖచ్చితంగా ఇటువంటి వ్యక్తులపై కానీ కఠినమైన ఆంక్షలు అయితే విధించాలి. లారీలు ఎట్టి పరిస్థితుల్లోనూ సిటీలోకి టైం దాటైతే లోపలికి రానియకూడదు. ఖచ్చితంగా ఇటువంటి వ్యక్తులపై అయితే కఠిన చర్యలు తీసుకోవాలని అయితే కూడా అన్ని అన్ని వర్గాల నుంచి కూడా అభిప్రాయం వ్యక్తం అవుతుంది Gopi.
Okay right, thank you Raghava.